హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూపించాను కదా నేను, ఇక్కడ సీడ్స్ మొత్తం సెవెన్ రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకు కావాల్సినటువంటి కాల్షియము, ప్రోటీన్స్, ఫైబరు ఇవన్నీ ఇస్తాయన్నమాట. మన లేడీస్లో ఫార్టీ ప్లస్ వాళ్ళందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అని చెప్పి, అలాగే విటమిన్ లోపం అని చెప్తూ ఉంటారు కదా. వీటిని రోజు తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి విటమిన్ లోపాలు ఉండవండి. కానీ మనం రోజు తీసుకోవాలి వీటిని. ఒక ఏదో ఒక రెండు రోజులు తీసుకున్నాం, నాలుగు రోజులు తీసుకున్నాం, ఆపేసామని కాకుండా. దీనివల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. మనకు ప్రోటీన్ బాగా అందడం వల్ల జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అలాగే కాల్షియం కూడా బాగా అందుతుందండి మనకు. గుడ్ కొలెస్ట్రాల్ కూడా వీటిలో బాగా ఉంటుందన్నమాట. వీటన్నింటిని మనం నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదంటే వీటితో ఏదైనా లడ్డూలాగా అయినా చేసుకోవచ్చండి. చాలా మంచిది.